అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నేను మీ అన్నపూర్ణ. రేపటికి ఒక విశేషం ఉంది, దాన్ని తెలియజేయడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమంటే, రేపు కార్తీక బహుళ ఏకాదశి. కార్తీక శుద్ధ ఏకాదశి ఎలా ఎంత విశేషమైనదో కార్తీక బహుళ ఏకాదశి కూడా అంతే విశేషమైనది. దీన్నే ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు చేసుకున్న వాళ్ళు, ఒకవేళ ఏదో సమస్యల వల్ల చేసుకోలేని వాళ్ళు అందరూ కూడా రేపటి ఏకాదశిని కూడా చేసుకోవడం చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళందరూ వైష్ణవాలయాన్ని, శివాలయాన్ని దర్శించుకోవడం, నేతితో దీపారాధన గావించడం, అష్టాక్షరి లేదా పంచాక్షరి జపాన్ని వీలైనంత మేర 108 లేదా 21 లేదా 51 సార్లైనా జపించుకోవడం, అలాగే విష్ణు సహస్రం, శివ అష్టకాలు ఏవైనా దేన్నైనా రేపు పఠించుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. రేపు ఉపవాసం చేసుకోవచ్చు. అప్పుడు ఏదో అవకాశం కుదరక చేసుకోలేని వాళ్ళు రేపు కూడా ఏకాదశి ఉపవాసం చేసి ఎల్లుండి ద్వాదశి నాడు ఉపవాసాన్ని చెల్లించవలసి ఉంటుంది. అందరూ కూడా ఈ ఏకాదశి నాడు కూడా పూజ చేసుకొని ఈ వీడియోను సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే నన్ను నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ అన్నపూర్ణ.